Hi hello friends, welcome to Anjani world. ఇక్కడ ఊరిలో రామయ్య ఇంట్లో అందరూ పడుకోవడానికి ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సుధాకర్ భార్గవి కోసం తన గదిలో ఎదురు చూస్తున్నాడు. భార్గవి గదిలోకి అడుగు పెట్టగానే తన మీద పూల వర్షం కురుస్తుంది. ఒక్కసారిగా తన ఒళ్ళు పులకరించి తన కళ్ళను పెద్దవి చేసి తన రెండు చేతులను తన చెంపలపై పెట్టుకుని ఆ పూల వర్షం తనపై పడుతూ ఉంటే ఆ ఆనందాన్ని ఆస్వాదిస్తూ సుధాకర్ వైపు చూసింది భార్గవి. ఏంటి బావా ఇదంతా అని అంటూ భార్గవి ఆశ్చర్యంగా నేల వైపు చూసింది. బెడ్రూమ్ డోర్ దగ్గర నుంచి బెడ్ వరకు గులాబీ రెక్కలతో నేల మొత్తం పరిచి అందంగా అలంకరించాడు సుధాకర్. ఆ గులాబీ రెక్కలపై తన అడుగులు వేయమని సుధాకర్ భార్గవికి సైగ చేసి చెప్పాడు. భార్గవి నవ్వుతూ, బావా ఇదంతా ఏంటి? నాకు తెలియకుండా ఎప్పుడు మన గదిని ఇలా అందంగా అలంకరించావు అని భార్గవి నవ్వుతూ అడుగుతూ ఉండగానే సుధాకర్ భార్గవి దగ్గరికి వచ్చి తన చేతిని పట్టుకుని కింద పరిచిన గులాబీ రెక్కలపై తన అడుగులను వేయిస్తూ బెడ్ వరకు తీసుకుని వెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టాడు. తనకు ఎంతో ఇష్టమైన ఆరెంజ్ జ్యూస్ని తెచ్చి భార్గవి చేతికి ఇచ్చి, ఈ జ్యూస్ తాగు అని చెప్పాడు. భార్గవి కొద్దిగా జ్యూస్ తాగి పక్కనే ఉన్న టేబుల్ మీద పెడుతూ, ఏంటి బావా ఈ రోజు ఏమైనా స్పెషలా అని అడుగుతుంది. అవును భార్గవి, ఈ రోజుని నేను నా జీవితంలో మర్చిపోలేను. ప్రతిరోజు నిన్ను చూసినప్పుడల్లా నా గతం నీకు ఎలా చెప్పాలి, నా విషయాలు నీకు తెలిస్తే నువ్వు నన్ను అసహ్యించుకొని నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతావేమోనని ప్రతిక్షణం భయంతో బిక్కుబిక్కుమంటూ ఉండేవాడిని. మొదటిసారి నా మనసు ఎటువంటి టెన్షన్ దిగులు లేకుండా నీ ముందు నీ భర్తగా నీ పక్కన కూర్చోగలుగుతున్నాను. ఇప్పుడు ఈ క్షణంలో నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది భార్గవి. ఆ కామినీ చెర నుండి నేను బయటపడ్డా పడకపోయినా నాకు ఇప్పుడు ఎటువంటి భయం లేదు. నువ్వు నన్ను క్షమించావు. ఈ జన్మకి ఇది చాలు భార్గవి. దేవుడు నన్ను ఇన్నాళ్లకు కరుణించాడు. నా మనసులోని బాధను మొత్తం నీకు చెప్పుకోవడం వల్ల నా మనసు తేలికపడింది. మొదటిసారి కామిని గురించి భయపడకుండా ప్రశాంతంగా నీ పక్కన పడుకొని నిన్ను నా గుండెల్లో దాచుకుంటూ ప్రశాంతంగా ఈ రోజు నిద్రపోగలుగుతాను అని అంటూ ఎమోషనల్గా మాట్లాడతాడు సుధాకర్.
భార్గవి నవ్వుతూ, ఈరోజే కాదు బావా, ఇక ప్రతిరోజు మనకు శుభరాత్రే. నిజమా భార్గవి, నువ్వు చెప్పినట్లే జరిగితే నేను ఆ కామినీ పిచాచి పెట్టే నరకం నుండి శాశ్వతంగా బయటపడితే ఇక అంతకన్నా నాకేం కావాలి భార్గవి? ఇక నా జీవితంలో ఎటువంటి పొరపాటు చేయకుండా నీతో రేపు మనకు పుట్టబోయే పిల్లలతో ఆనందంగా నా జీవితాన్ని గడిపేస్తాను. నువ్వు నా జీవితాంతం నాకు తోడుగా, నాకు నీడలా ఉండాలి. అదొక్కటే నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అని భార్గవిని ముద్దులాడుతూ చెప్పాడు సుధాకర్. ఏంటి బావా, ఈరోజు ఉట్టి ముద్దులేనా, మరింకేమీ చెయ్యవా అని ముద్దుగా సిగ్గుపడుతూ అడుగుతుంది భార్గవి. సుధాకర్ భార్గవి వైపు చూస్తూ, ఏం చెయ్యమంటావే అని నెమ్మదిగా అడుగుతాడు. భార్గవి సుధాకర్ షర్ట్ కాలర్ని పట్టుకొని తన వైపుకు లాక్కుంటూ, అది కూడా నేనే చెప్పాలా బావా అని తన మూతిని తిప్పుకుంటూ చెప్పింది. అంతే కదా, రాణిగారు ఆర్డర్ వేస్తే ఈ సేవకుడు చేస్తాడు అని అంటూ భార్గవి వైపు చూస్తాడు సుధాకర్. భార్గవి సిగ్గుపడుతూ, అది అది నాకు ఒక పాపను బాబును గిఫ్ట్గా ఇవ్వచ్చు కదా బావా అని తెగ సిగ్గుపడిపోతూ అడుగుతుంది భార్గవి. సుధాకర్ భార్గవి మాటలతో తన పెదవుల మీద చిరునవ్వు చేరింది. భార్గవి సుధాకర్ వైపు చూస్తూ, మా ముగ్గురు అక్కా చెల్లెళ్లలో నేనే పెద్దదాన్ని. మా ముగ్గురికి ఒకేసారి పెళ్లి జరిగింది కాబట్టి అని సిగ్గుపడుతూ, కాబట్టి చెప్పు ఆగిపోయావే అని కొంటెగా భార్గవి వైపు చూస్తూ అడుగుతాడు సుధాకర్. మా చెల్లెళ్ళ కన్నా ముందు నేనే తల్లిని కావాలి, ఆ ప్రయత్నమేదో చెయ్యరా మగడా అని సుధాకర్ని తన పైకి లాక్కుంటుంది భార్గవి. సుధాకర్ భార్గవి వైపు అపురూపంగా చూస్తూ భార్గవి పెదవులను అందుకుంటాడు. ఆ ఇద్దరు ఒకరి ప్రేమను ఒకరు పంచుకుంటూ ముద్దులను రుచి చూపించుకుంటూ భార్గవిని పూర్తిగా అల్లుకుపోతాడు సుధాకర్. భార్గవిని నెమ్మది నెమ్మదిగా తనలో కలుపుకునే ప్రయత్నం చేస్తున్నాడు సుధాకర్. వారిద్దరి శృంగార యుద్ధంతో ఆ రూమ్ మొత్తం వేడెక్కిపోయింది. అలా ఆ రాత్రి వాళ్లకు శుభరాత్రి అయ్యింది. ఇక్కడ భాస్కర్ ముందుగా నాగేంద్ర ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్న మంగితో అవుట్ హౌస్ని క్లీన్ చేసి పెట్టు, నేను ఈ రోజు రాత్రికి ఆ అవుట్ హౌస్లోనే పడుకుంటున్నాను అని చెప్పాడు.
ఇప్పుడా, ఈ టైంలోనా అని అడుగుతుంది మంగి. ఏం ఇప్పుడు క్లీన్ చేయడం కుదరదా మంగి అని అడుగుతాడు భాస్కర్. అంతలోనే మంగి మొగుడు అక్కడికి వచ్చి, ఒక అరగంట టైం ఇవ్వండి భాస్కర్ బాబు, ఆ అవుట్ హౌస్ని మొత్తం నీట్గా క్లీన్ చేస్తాము అని చెప్పాడు. భాస్కర్ మంగి మొగుడి వైపు చూసి, మన ఊరిలో దొంగ వెధవలు ఎక్కువయ్యారు, ఇక నుండి జాగ్రత్తగా ఇంటిని కాపలా కాయండి అని భాస్కర్ చెప్పి, ఒక గంటలో నేను అవుట్ హౌస్కి వస్తున్నాను, ఈరోజు నేను ఇక్కడే పడుకుంటాను అని చెప్పి భాస్కర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భాస్కర్ ఇంటికి వెళ్ళి తనకు కావలసినవన్నీ తీసుకుని అక్కడ ఉన్న పనివాళ్లతో చెప్పి బయలుదేరుతూ ఉండగానే ఆంజనేయులు భాస్కర్ వైపు చూసి, రేపు ఉదయాన్నే మనం పక్క ఊరికి వెళ్తున్నాము, నువ్వు త్వరగా లేచి రెడీగా ఉండు, నువ్వు కూడా మాతో పాటు ఆ ఊరికి వస్తున్నావు అని చెప్పాడు ఆంజనేయులు. భాస్కర్ ఆశ్చర్యంగా ఆంజనేయులు వైపు చూసి, సడన్గా పక్క ఊరికి వెళ్ళడం ఏంటి నానా, ఏమైనా ముఖ్యమైన పని ఉందా అని అడుగుతాడు. పూజకి సరోజకి అబ్బాయిలను చూడడానికి వెళ్తున్నామురా, మన పక్క ఊరిలో సోమయ్యకి ఇద్దరు కొడుకులు ఉన్నారు కదా, ఆ ఇద్దరు అన్నాదమ్ములు, ఆ అబ్బాయిలకే మన పూజని సరోజని ఇద్దామని మీ పెదనాన్న డిసైడ్ చేశాడు. మీ పెదనాన్న ఆ అబ్బాయిలను ఆ కుటుంబాన్ని వారం రోజుల కిందట భైరవపురంలో కలిశాడట. మీ పెదనాన్నకి ఆ కుటుంబం ఆ ఇద్దరు అబ్బాయిలు బాగా నచ్చారు. ఆ విషయం మనకు అందరికీ చెప్పి నిశ్చితార్థం పెట్టుకుందాము అనుకున్నాడు మీ పెదనాన్న. కానీ సడన్గా మీ పెదనాన్నకి హార్ట్ అటాక్ రావడం, హాస్పిటల్లో జాయిన్ కావడం ఇదంతా జరిగిపోయింది. ఇప్పటికే ఆలస్యమైందని మీ పెదనాన్న తెగ బాధపడిపోతున్నాడు. మీ పెదనాన్న ఆదిత్యకు కూడా ఈ విషయం చెప్పాడు. మీరంతా వెళ్ళి చూసి మీకు నచ్చితే అలానే పెళ్లిళ్ళు చేసేద్దాం పెదనాన్న అని ఆదిత్య అన్నాడు. అందుకే మీ పెదనాన్న రేపు మీ బాబాయిని, నన్ను, మీ అమ్మను, నిన్ను ఆ ఊరికి వెళ్ళి ఒకసారి ఆ కుటుంబాన్ని, ఆ అబ్బాయిలను కూడా చూసి రమ్మంటున్నాడు. మీ బాబాయికి మనకి నచ్చితే అన్నీ కుదిరితే 10 రోజుల్లో సరోజకి పూజకి ఇద్దరికి నిశ్చితార్థం, వెంటనే పెళ్లి అని నిర్ణయించాడు మీ పెదనాన్న. మరి సరోజ పూజ వాళ్ళిద్దరి అభిప్రాయాలను కనుక్కోరా నాన్న అని అడుగుతాడు భాస్కర్. ముందు మనం వెళ్ళి అక్కడ వారి కుటుంబాన్ని, ఆ ఇద్దరు అబ్బాయిలను చూసి మనకి నచ్చితే అప్పుడు సరోజ పూజకు కూడా వాళ్ళను చూపిద్దాము.
రేపు నువ్వు వేరే ఏ పని పెట్టుకోవద్దు, ఉదయాన్నే మనం ఊరు వెళ్తున్నాము అని ఆంజనేయులు చెప్పి, నాకు నిద్రొస్తోంది, నేను ఇక వెళ్ళి పడుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆంజనేయులు. భాస్కర్ ఆలోచనలో పడతాడు. ఇక మధు, వసుధ, కృష్ణ, మీనాక్షి, లావణ్య, సంధ్య ఈ ఆరుగురు నాగేంద్ర ఇంటికి చేరారు. నాగేంద్ర ఇంటి మెయిన్ గేట్ లోపలికి అడుగుపెట్టి చుట్టూ చూసింది మధు. నాగేంద్ర ఇంటిని చూడడం మధు, కృష్ణ, వసుధలకు అదే మొదటిసారి. నాగేంద్ర ఇంట్లో మంగి ఒక్కటే వరండాలో పడుకొని ఉంది. వీళ్ళందరూ నాగేంద్ర ఇంటికి రావడంతో మంగి లేచి తలుపు తీసి మధుని, కృష్ణని, వసుధని మాత్రం బయట నిలబడమని చెప్పి మిగిలిన వాళ్ళందరినీ లోపలికి రమ్మని చెప్పింది మంగి. మధు, వసుధ, కృష్ణ ఆశ్చర్యంగా మంగి వైపు చూశారు. మధు వెనకాలే తులసి, నాగేంద్ర ఇంటి లోపలికి వస్తూ, మొదటిసారి మీ అత్తగారింట్లో నువ్వు అడుగు పెడుతున్నావు కదా మధు, అందుకే ఈ హారతి ఇచ్చి నిన్ను లోపలికి ఆహ్వానిస్తున్నాము. మరి మమ్మల్ని ఎందుకు మావయ్య లోపలికి రానివ్వలేదు మంగి అని అడుగుతుంది కృష్ణ. నాగేంద్ర నవ్వుతూ, మీ మావయ్య ఇంట్లో మీరు అడుగు పెట్టక 12 సంవత్సరాలు అవుతోంది కదా కృష్ణ. ఇప్పుడు నా ఇంటి పెద్ద కోడలు మొదటిసారి నా ఇంట్లో అడుగుపెట్టి నా ఇంటికి లక్ష్మీ కళను తెచ్చిపెట్టింది. మరి నువ్వు కూడా నా మేనకోడలివే కదా, అందుకే నీకు కూడా ఈ హారతి ఇవ్వమన్నాను. మరి నాకెందుకు ఇస్తున్నారు అంకుల్ హారతి అని అయోమయంగా వసుధ నాగేంద్ర వైపు చూస్తూ అడుగుతుంది. మీరంతా ఒకే ఏజు వాళ్ళు కదా తల్లి. మధు నా ఇంటి పెద్ద కోడలు, కృష్ణ నా మేనకోడలు. ఇకపోతే నువ్వు నా కూతురు లాంటి దానివి కదా. మొదటిసారి కూతురు తండ్రి ఇంటికి వస్తే హారతి ఇస్తారు కదా తల్లి, అందుకే నీకు హారతి ఇవ్వమన్నాను అని చెప్పాడు. నాగేంద్ర మాట్లాడిన మాటలకు అందరూ ఆశ్చర్యపోయారు. వసుధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వసుధ ఒక అనాథ. ఆ విషయం మధు, కృష్ణకి, ఇప్పుడు మీనాక్షికి మాత్రమే తెలుసు. నాగేంద్ర మాటలకు తులసి కూడా ఆశ్చర్యపోయింది. తులసి వసుధ వైపు చూసి, తొలిసారి మా ఇంటికి ఏ ఆడపిల్ల వచ్చినా ఇలానే హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తాములే తల్లి అని చెప్పింది. మధు వసుధను గట్టిగా పట్టుకుని, ఇక ఏం మాట్లాడకు, మనం ముగ్గురం ఒకేసారి మన కుడికాలిని లోపలికి పెడదాము అని అంటూ కృష్ణ ఇటు, మధు అటు, మధ్యలో వసుధను నిలబెట్టగా తులసి ముగ్గురికి హారతి ఇస్తుంది. నాగేంద్ర ముగ్గురు వైపు చూస్తూ మురిసిపోతూ ఇంటికి ఆడపిల్లలే లక్ష్మీ స్వరూపాలు అని అంటూ మధు వైపు చూస్తూ సంతోషంతో ఆ ముగ్గురిని లోపలికి రమ్మని చెప్పాడు. తులసి మధు వైపు చూస్తూ, అదే మీ అత్తగారు ఉండి ఉంటే ఈ ఇంటి పెద్ద కోడలిగా ఈ ఇంటి లోపలికి నీకు ఘనంగా ఆహ్వానం పలికేది అని మధుకి, వసుధకి, కృష్ణకి హారతి ఇస్తూ లోపలికి అడుగు పెట్టండమ్మా అని చెప్పి, సరే ఇక మీరు ఇక్కడే ఉండండి, నేను ఇంటికి వెళ్తాను అని తులసి అక్కడి నుండి తన ఇంటికి వెళ్ళిపోతుంది. సంధ్య అందరి వైపు చూస్తూ, నా గదిలో మీరందరూ ఫ్రెష్ అవ్వచ్చు అని కృష్ణ, వసుధ, మీనాక్షికి చెప్తుంది సంధ్య. మంగి మధుకి ఆదిత్య గదిని చూపించింది. ఇదేనమ్మా ఆదిత్య బాబు గారి గది, మీ లగేజ్ అటు పక్కనే ఉంది, ఏమైనా కావాలంటే నన్ను పిలవండి, వస్తాను అని చెప్పి, నేను నీకు గుర్తున్నానమ్మా అని అడుగుతుంది మంగి. మా పెళ్లిలో చూశాను కదా మంగి, అప్పుడే నిన్నెలా మర్చిపోతాను అని అంటుంది మధు. మంగి చిన్నగా నవ్వుకొని లోపలికి వెళ్ళండమ్మా, ఏమైనా కావాలంటే నన్ను పిలవండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మొదటిసారి మధు ఆదిత్య గది లోపలికి అడుగు పెట్టబోతోంది. గది తలుపులను ఓపెన్ చేసింది మధు. తన కుడికాలును ముందుగా గది లోపలికి పెట్టి ఆ గది చుట్టూ చూసింది. గది చాలా అందంగా ఉంది. ఆ గదిలో ఒక పక్క కింగ్ సైజ్ బెడ్, దానికి ఆనుకుని గోడ మీద పెద్ద ఫ్రేమ్తో ఆదిత్య ఫోటో, మనిషి ఎత్తున ఉంది ఆ ఫోటో. ఆ ఫోటోలో ఆదిత్య చూడటానికి చాలా ముద్దుగా ఉన్నాడు. బెడ్కి ఎదురుగ్గా 40 ఇంచెస్ టీవీ, దానిపైన ఏసీ, బెడ్కి ఇటుపక్క మినీ ఫ్రిడ్జ్, ఇటు సైడు నలుగురు మనుషులు కూర్చొని మాట్లాడుకోవడానికి వీలుగా ఉండే పెద్ద సోఫా, డోర్ వైపు ఉన్న సైడు షోకేస్లో పై నుండి కింది దాకా ఆదిత్య సాధించిన ప్రైజెస్, మెడల్స్, మరో సైడు గోడకు ఉన్న షెల్ఫ్లో ఆదిత్య PhDలో గోల్డ్ మెడల్ సాధించిన పతకం ఉంది. మరో పక్క ఒక షెల్ఫ్ నిండా బుక్స్, అటుపక్క బాత్రూమ్. ఆ గది ఎటు చూసినా ఆదిత్య సాధించిన మెడల్స్, సర్టిఫికేట్, బుక్స్తో నిండిపోయి ఉంది ఆ రూమ్. మధు ఆ గదిని చూసి బావ ఎంత డీసెంట్గా స్టైల్గా ఉంటాడో తన గదిని కూడా అలానే ఉంచుకున్నాడు అని అనుకుంటూ వెంటనే మధుకి సుధాకర్ మాటలు గుర్తుకు రావడంతో, ఇందాక సుధాకర్ బావ నా భర్త గురించి చాలా విషయాలే చెప్పాడు. ఆదిత్య బావ తన కుటుంబానికి చాలా వాల్యూ ఇస్తాడని, ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాడని చెప్పాడు.
అయినా చనిపోయిన ఆ అమ్మాయి ఎవరు? ఆ అమ్మాయి చనిపోయినప్పుడు బావ చాలా బాధపడ్డాడని, ఆ బాధ నుండి బయటకు రావడానికి చాలా టైం పట్టిందని సుధాకర్ బావ చెప్పాడు. అంటే ఆ అమ్మాయి బావకి బాగా క్లోజ్ అన్నమాట అని తన మనసులో ఆదిత్య గురించి ఎన్నో ఆలోచనలు తన చుట్టుముట్టాయి. తన ఆలోచనల నుండి బయటకు వచ్చిన మధు తన ఫోన్ని తీసుకుని ఆదిత్యకు మెసేజ్ పెడుతుంది. బావా, నేనిప్పుడు మన రూమ్లోనే ఉన్నాను, నేను ఫ్రెష్ అయి నీకు కాల్ చేస్తాను అని మెసేజ్ పెట్టి తాను ఫ్రెష్ అవ్వడానికి తన లగేజ్ వైపు చూసింది మధు. తన బ్యాగ్ పక్కనే తన సూట్ కేస్ కూడా ఉంది. ఆ సూట్ కేస్ తన పెళ్ళైనప్పుడు తన బట్టలన్నీ తన వస్తువులని అందులో సర్దుకొని తెచ్చుకున్న సూట్ కేస్ అది. మధు ఆశ్చర్యంగా ఆ సూట్ కేస్ వైపు చూసి, నేను అప్పుడు నా పెళ్లి టైంలో పెద్దమావయ్య ఇంట్లో ఈ సూట్ కేసుని మర్చిపోయాను. ఇందులో నాకు కావలసిన వస్తువులు, నా బట్టలన్నీ ఉన్నాయి అని ఎంతో ఉత్సాహంగా తన సూట్ కేస్ని ఓపెన్ చేసింది మధు. అందులో ఉన్న తన వస్తువులను, తన బట్టలను అపురూపంగా చూసుకుంటూ అందులో నుంచి ఒక డ్రెస్ని తీసుకొని, అబ్బా ఎన్నాళ్ళయింది ఈ డ్రెస్ని వేసుకొని, ఈ రోజు రాత్రికి ఈ డ్రెస్సే వేసుకుందాం అని ఆ డ్రెస్సుని తీసి పక్కన పెట్టుకొని సూట్ కేస్ని క్లోజ్ చేసి డోర్ని క్లోజ్ చేసుకుని ఆదిత్య ఫోటో వైపు చూస్తూ, బావా నేను స్నానం చేసి వస్తాను, అప్పుడు నీతో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి అని మధు స్నానానికి వెళ్తుంది. అక్కడ హోటల్ రూమ్లో ఆదిత్య మధు మెసేజ్ని చూసి, అవును నా రూమ్లో అప్పుడెప్పుడో నా సేఫ్టీ కోసం అరేంజ్ చేసిన సీసీ కెమెరా పనిచేస్తోందా లేదా అని తన ల్యాప్టాప్లో ఆ కెమెరాను ఓపెన్ చేసి చూశాడు ఆదిత్య. ఆ కెమెరా ఇప్పటికి కూడా పనిచేస్తోంది. అప్పుడే మధు తలస్నానం చేసి తలకి టవల్ చుట్టుకొని పైన టాప్ మాత్రమే వేసుకొని నడుము భాగానికి టవల్ని చుట్టుకొని బాత్రూమ్ నుండి బయటకు వచ్చింది మధు. ఆదిత్య మధుని అలా ఎప్పుడూ చూడలేదు. మోకాళ్ళ నుంచి పాదాల వరకు తెల్లని పాలరాతి శిల్పం లాంటి కాళ్లతో నడుస్తూ అద్దం ముందుకు వచ్చి నిలబడి ఉన్న మధుని చూస్తుంటే ఆదిత్యకి మతే పోతోంది. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు అప్డేట్ ఇవ్వడం చాలా లేట్ అయింది, సారీ. Thanks for watching.